ముంబై హీరోయిన్ కాదంబరి జెత్వానీని ప్రేమ పేరుతో వంచించి అనుభవించి గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆమె కుటుంబ సభ్యుల మొత్తాన్ని హింసించి నిజాలను బయటకు చెప్తే వారిని హతమారుస్తామని భయపెట్టిన కుక్కల సుధాకర్ని సమాజం నుంచి వెలివేయాలని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి బోట్ల సురేందర్ నాయుడు డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు టీడీపీ నాయకులు విశ్వనాథం, రాజారాం, ధనుంజయ్, గౌస్ బాషా, జనసేన నాయకుడు సాయి తదితరులతో కలిసి ఓట్ల సురేంద్ర నాయుడు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఏపీ సలహాదారులు మరియు ఐపీఎస్ అధికారులు, పోలీస్ యంత్రాంగం ఈ పిచ్చికుక్క సుధాకర్ సహకరించి హీరోయిన్ కుటుంబాన్ని నిలువునా ముంచారని ఆరోపించారు. వైకాపా పాలనలో బాధింపబడ్డ కుటుంబాలు రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తే వారికి న్యాయం చేస్తారని కొనియాడారు. ఈ పిచ్చికుక్కల సుధాకర్కు కఠిన శిక్ష విధించాలన్నారు. అప్పుడే మరొకరు ఇలాంటి ఘటనలకు పాల్పడరని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రజాప్రభుత్వంతో రాష్ట్రం సుభిక్షంగా తొలతూగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధానాన్ని మనమందరూ కూడా చూసాం. ఈరోజు 5 సంవత్సరాల వైసీపీ పరిపాలన అంతమైన తర్వాత ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసినటువంటి అఘాయిత్యాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. ఈరోజు పుట్ట పగిలితే చీమలు ఏ విధంగా అయితే బయట వస్తాయో ఆ విధంగా వీళ్ళ అరాచకాల, అక్రందాల, అణసివేత ధోరణి నుండి అందరూ కూడా ఒక్కొక్కరుగా వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాలన్నింటినీ కూడా ఈరోజు బయట వచ్చి చెప్పుకుంటున్నారు. దీనిలో భాగంగానే నిన్న మనం చూసాం, ఏదైతే ముంబై సినీ నటిగా ఉన్నటువంటి కదంబరి జత్వాని అనే ఒక ఆడ కూతురు మీద ఈ వైసీపీకి చెందినటువంటి కుక్కల సుధాకర్ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పూర్వీకులు వీడి ఈ విధంగా ప్రవర్తిస్తాడనేమన్నా వీనికి కుక్కల సుధాకర్ అని పేరు పెట్టారో ఏమో అనుమానంగా ఉంది. కానీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, కుక్క అంటే విశ్వాసంతో ఉంటుంది, కానీ వీడికి పిచ్చి కుక్కల సుధాకర్ అని పేరు పెట్టుండాల. వీళ్ళ తల్లిదండ్రులు వీడికి పిచ్చి కుక్కల సుధాకర్ అని పేరు పెట్టుంటే కరెక్ట్గా సరిపోయి ఉంటుంది. వీడు ఆ బిడ్డని నమ్మించి మోసం చేసి దాదాపు 5 సంవత్సరాల కాలం వరకు శారీరకంగా మానసికంగా ఆ అమ్మాయిని హింసించి పెళ్లి పేరుతో నాటకాలు ఆడి అనుభవించిన తర్వాత ఆ బిడ్డ న్యాయం కావాలి, నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే, పెళ్లి చేసుకోమని అడిగినటువంటి పాపానికి ఇక్కడ ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక పనికి మాలిన సలహాదారుడి ప్రోత్సాహంతో కొంతమంది ఐపీఎస్ అధికారులు, ఈ ఐపీఎస్ అధికారులు పేరు చెప్పేదానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ అధికారులన్నా పోలీస్ యంత్రాంగం అన్నా దేశానికే ఒక దిక్సూచి. ఆంధ్రప్రదేశ్ అధికారులు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ అద్భుతంగా పరిపాలిస్తుంది, అద్భుతంగా విధులు నిర్వహిస్తారు అని చెప్పే పరిస్థితి ఉండేది. ఈరోజు సాక్షాత్తు ఐపీఎస్ అధికారులుగా ఉన్నటువంటి కొంతమంది పనికి మాలిన వాళ్ళ ద్వారా ఈరోజు ఐపీఎస్ అంటే తలదించుకునేటువంటి పరిస్థితి ఏర్పడిందంటే మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆ బిడ్డ ఒక ఆడబిడ్డ తనకు జరిగినటువంటి అన్యాయాన్ని
Can you walk us through the
ఒక బిడ్డ, ఒక ఆడబిడ్డ రోధిస్తుంది అంటే మనకింట్లో మహిళలు ఉండరా?
was? I've literally been story.
మనకు తల్లి లేదా? చెల్లెలు లేరా?
I've lived through
మన ఇంట్లో ఆడపడుసులు ఉండరా?
and so many powerful people
మన ఇంట్లో ఆడపడుసులు మీకు తిండి పెడతారా?
me
ఈ విధంగా ఒక బిడ్డను అనుభవించి మీరు హింసించి బెయిలబుల్ సెక్షన్, అది కూడా ఇక్కడ నుండి ప్రభుత్వ యంత్రాంగం అనుమతితో ఇక్కడ నుండి మీరు ముంబైకి వెళ్ళి ముంబైలో మీరు అక్కడి నుండి వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా మీరు తీసుకొచ్చారు అంటే, తీసుకొచ్చి తీవ్రంగా హింసించి బెయిల్ వచ్చే కేసులో కూడా బెయిల్ రానికుండా, బెయిల్ వచ్చిన తర్వాత 40 రోజులు ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బంధించి ఆ ఆడబిడ్డని హింసించారు అంటే మనం తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి, తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి.
on my nobody to take money or illegal, and you know that I have.
ఎవరైతే ఈ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారో, ఎవరైతే ఈ పిచ్చి కుక్కల సుధాకర్ ఉన్నారో, వీళ్ళింట్లో తల్లి కానీ చెల్లి కానీ ఉంటే ఇతన్ని తక్షణమే ఇంట్లో నుండి బహిష్కరించాలా, సమాజం నుండి బహిష్కరించాలి. ఇలాంటి వెధవలని సమాజం నుండి బహిష్కరించాలి. ముక్త కంఠంతో సమాజం ఇలాంటి వెధవలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎవ్వరు కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో వైసీపీ, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వానికి తొత్తులుగా మారినటువంటి అధికారుల ఆగడాలకు ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజల ముందు ఉంచాలి, ప్రభుత్వం ముందు ఉంచాలి. కూటమి ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుంది. మీరు ఎవరికీ భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఆవశ్యకత లేదు. యథేచ్ఛగా మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మీడియా ముందు కానీ, ప్రభుత్వం ముందు కానీ, ప్రభుత్వ పెద్దల ముందు కానీ ధైర్యంగా వెలిబుచ్చండి. రెండో వాడు మళ్ళీ.